డెంటల్ నుంచి హార్ట్కి వెళ్ళే ఇన్ఫెక్షన్స్, ఓరల్ హైజీన్ మనం ఎందుకు మెయింటైన్ చేయాలి? నమస్తే అండి, నా పేరు doctor Suryavamsi, periodontist and implantologist at doctor Sivaprasad Hrudayalaya, Vijayawada. మన ఓరల్ హైజీన్ మనం మెయింటైన్ చేయకపోతే కనుక లోపల నుంచి ఇన్ఫెక్షన్స్ మనకి హార్ట్కి, డిఫరెంట్ డిఫరెంట్ బాడీ పార్ట్స్కి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మెయిన్గా హార్ట్కి వెళ్తుంది. హార్ట్లో ఎండోకార్డియం అనే ఒక పొర ఉంటుంది, అది చాలా పళ్ళకి కనెక్టెడ్ అయి ఉంటుంది. సో ఈ ఇన్ఫెక్షన్స్ అంటే ఈ బ్యాక్టీరియా, సమ్ స్పెసిఫిక్ బ్యాక్టీరియా మనకి ఆ హార్ట్కి లోపలికి ట్రాన్స్ఫర్ అవుతాయి. ట్రాన్స్ఫర్ అయ్యాక దాన్ని నుంచి ఇన్ఫెక్షన్స్ మనకి హార్ట్కి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దాన్ని మనం ఇన్ఫెక్టివ్ ఎండోకార్డైటిస్ అని చెప్పి పిలుస్తాము. సో ఏ ఏ పళ్ళ ద్వారా వెళ్తుంది? మ్యాక్సిమం విజ్డమ్ టూత్ ద్వారా, తర్వాత దాని పక్కనే ఉన్న మోలార్స్ ద్వారా, అంటే నవిలే పళ్ళ దగ్గర నుంచి మెయిన్గా ఇన్ఫెక్షన్స్ లోపలికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఎలా వెళ్తాయి? మనం ఎప్పుడైతే ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయలేదో, సరిగా బ్రషింగ్ చేయలేదో, డీకే టూత్ అంటే పుచ్చిపోళ్ళు ఉండటం వల్ల, వాటిని సరి చేయించుకోకపోవటం వల్ల ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి హార్ట్కి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇది ఎలా ట్రావెల్ చేస్తుంది? జ్ఞానదంతాలు ఎక్కువగా మనకి బయటికి రాకుండా లోపల ఉండిపోవటం, పొర కప్పి ఉండటం, దానికి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. దానికి చిల్లులు పట్టడం, ఎప్పుడైతే ఫుడ్ అదంతా కూడా దాంట్లో ఇంపాక్ట్ అవుతుందో మనకి స్టెఫైలోకాకస్ అండ్ స్ట్రెప్టోకాకస్ అనే బ్యాక్టీరియా ద్వారా మనకి హార్ట్కి లోపలికి వెళ్ళే అవకాశాలు చాలా ఉంటాయి. సో ఇది మనం చాలామంది తెలుసుకోవటం సాధ్యపడదు. ఇది ఎలా తెలుసుకుంటాం? మెయిన్ సైన్స్ ఏంటి? ఫస్ట్ మనకి ఫీవర్ రావచ్చు, డ్రైనెస్ ఆఫ్ మౌత్ రావచ్చు, స్వెట్టింగ్ రావచ్చు, పీడల్ ఎడిమా రావచ్చు. ఇవన్నీ కూడా సైన్స్ మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. ఏదో ఫీవర్ వచ్చింది, ట్యాబ్లెట్ వేసుకుందాం సరిపోతుందని. కానీ మనం ఒకసారి ఎవ్రీ సిక్స్ మంత్స్కి డెంటల్ చెకప్కి వెళ్ళి ఇది దేని ద్వారా వచ్చింది, ఇది దీనివల్ల నాకు హార్ట్కి కూడా నొప్పి వస్తుంది, ఇలాంటివన్నీ కూడా ఒకసారి ఎవాల్యుయేట్ చేయించుకుంటూ ఉండాలి. సో మెయిన్లీ మనకి కొన్ని కొన్ని పళ్ళు కొన్ని కొన్ని ఆర్గాన్స్ని డిఫెక్ట్ చేస్తూ ఉంటాయి, ఇన్ఫెక్ట్ చేస్తూ ఉంటాయి. ఎదర పళ్ళు మనకి లివర్ మీద కానీ కిడ్నీస్ మీద కానీ పడతా ఉంటాయి. ఈ ఇందాక చెప్పినట్టు మన మోలార్స్ అనేవి మెయిన్గా హార్ట్ మీద పడతా ఉంటాయి. అలా కాకుండా దాన్ని ఇంకా నెగ్లెక్ట్ చేస్తే కనుక మనకి బ్రెయిన్ స్ట్రోకులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. మెయిన్ ఏం చేస్తుందంటే ఈ ఇన్ఫెక్షన్ మన బ్లడ్ స్ట్రీమ్లో వెళ్ళి హార్ట్ యొక్క వాల్వ్స్ లోపలికి వెళ్ళి అది క్యాల్సిఫైడ్ అయ్యి మనకి క్లాట్స్ లాగా ఫామ్ అయ్యి వెంటనే హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది మూడు రకాలుగా ఉంటుంది. ఫస్ట్ అక్యూట్ ఐఈ అంటారు, అంటే infective endocarditis. Sub acute I E అంటారు, అంటే sub acute infective endocarditis. And prosthetic I E, prosthetic infective endocarditis. So ఈ మూడు విధాలుగా మనకి విభజించబడి ఉంటుంది. అక్యూట్ అంటే వెంటనే మనకి తెలియకుండానే విత్ ఇన్ డేస్లో మనకి ఇన్ఫెక్షన్ వెళ్ళిపోయి హార్ట్ అటాక్స్ వస్తాయి. రెండోది సబ్ అక్యూట్ సబ్ అక్యూట్ కొన్ని వారాలు మనకి ఛాన్స్ ఇస్తుంది. అలా కాకుండా ప్రాస్థెటిక్ వాల్వ్స్ వల్ల కూడా మనకి ఈ ఇన్ఫెక్షన్ అనేది లోపలికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో డెఫినెట్లీ హార్ట్కి సిఏబిజీ కేసెస్ కానీ, పీటీసీఏ కేసెస్ కానీ, ఎంవీఆర్ కేసెస్ కానీ, ఏవీఆర్ కేసెస్ కానీ డెఫినెట్లీ మన పళ్ళు అనేవి లోపలికి ఇన్ఫెక్షన్కి వెళ్లకుండా ఫస్ట్ ఆ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ మనం ఆపగలిగితే ఈ హార్ట్ అటాక్స్ మనం ఆపడానికి చాలా అవకాశం ఉంటుంది. సో ఇది జాగ్రత్తగా ఎవ్రీ సిక్స్ మంత్స్ మనం డెంటల్ సర్జన్ దగ్గరికి వెళ్ళి మనం చూపించుకోగలిగితే, ఎవాల్యుయేట్ చేయించుకోగలిగితే, ఈ మధ్య అందరికీ ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా గుండె నొప్పులనే వస్తుంది. మెయిన్ ఈ కారణాలు కూడా తోడ్పడుతున్నాయి కాబట్టి ఎవాల్యుయేట్ చేయించుకొని వాటిని అరికట్టడానికి ప్రయత్నించుకోవటానికి మనం చూసుకోవాలి.